CM రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టారు. ఈ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఒక దురదృష్టకర ప్రమాదమని అల్లు అర్జున్ అన్నారు. బాధిత కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నట్లు చెప్పారు. ఘటనలో ఎవరి తప్పు లేదని ప్రెస్ మీట్లో చెప్పారు. శ్రీతేజ్ ఆరోగ్యంపై ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నట్లు వెల్లడించారు. ప్రభుత్వంపై విమర్శలు చేసేందుకు తాను ప్రెస్ మీట్ పెట్టలేదని స్పష్టం చేశారు. తన వ్యక్తిత్వం గురించి దుష్ప్రచారం చేస్తుండడం బాధేస్తోందన్నారు. సంధ్యా థియేటర్ వద్ద పుష్ప టూ ప్రీమియర్కు తాను రోడ్ షో చేయలేదని అల్లు అర్జున్ తెలిపారు. తన కోసం వేలాదిగా వచ్చి గంటల తరబడి ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ కోసం కారు బయటకు వచ్చి చేయి మాత్రమే చూపించానన్నారు. అనంతరం సినిమా చూస్తుండగా కాసేపటి వరకు ఏం జరిగిందో తనకు ఏ పోలీసులు చెప్పలేదన్నారు. తొక్కిసలాట, రేవతి మృతిపై తనకు మరుసటి రోజు మాత్రమే తెలిసిందన్నారు. CM రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు చాలా బాధ కలిగించాయని అల్లు అర్జున్ చెప్పారు. రోడ్ షో చేశామని చెప్పడం సరికాదని వివరించారు. అనుమతి లేకుండా వెళ్లామన్నది తప్పుడు ఆరోపణ అని చెప్పారు. తొక్కిసలాట నుంచి మరుసటి రోజు తెలిసిందని వివరించారు. ప్రభుత్వంలో తాను ఎలాంటి వివాదం కోరుకోవట్లేదని చెప్పారు. సినిమా పెద్ద హిట్ అయినా పదిహేను రోజులుగా ఇంట్లో నుంచి బయటకు వెళ్లలేకపోతున్నానని ఆయన తెలియజేశారు.